యజ్ఞోపవీతార్థే అక్షతాన్ని సమర్పయామి. ఒక పుష్పానికి గంధం అది. ద్వారాంతురాదర్శామి చుష్టాం కరిష్యే ఈశ్వరే గంధర్వభూతానాం త్వామిహోపక్వయే శ్రీం గంధాన్ ధారయామి. కుంకుమ వేయండి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. కుంకుమానులేపనం సమర్పయామి. పుష్పం పెట్టండి. పుష్పం చేతిలో పట్టుకొని కొన్ని అక్షరాలు పట్టుకొని అంతా అయిపోయినాక పుష్పం పెట్టండి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, శ్రీమన్మహాగణాధిపతయే నమః.
మహాలక్ష్మికి హారతి అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి. శ్రీలక్ష్మికి హారతి మహాలక్ష్మికి హారతి అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి. జగమేలే తల్లికి పచ్చాల హారతి, సిరినిచ్చే తల్లికి కెంపుల హారతి. జగమేలే తల్లికి పచ్చాల హారతి, సిరినిచ్చే తల్లికి కెంపుల హారతి. మముగన్న తల్లికి మాణిక్యాల హారతి, మముగన్న తల్లికి మాణిక్యాల హారతి. కనక మహాలక్ష్మికి కర్పూర హారతి, కనక మహాలక్ష్మికి కర్పూర హారతి. శ్రీలక్ష్మికి హారతి మహాలక్ష్మికి హారతి అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి. పారాణి పాదాలకు పగడాల హారతి, మీనలోచనికిదే ముత్యాల హారతి. పారాణి పాదాలకు పగడాల హారతి, మీనలోచనికిదే ముత్యాల హారతి. నెలవంక మోముకిదే నీలాల హారతి, నెలవంక మోముకిదే నీలాల హారతి. వరమహాలక్ష్మికి వజ్రాల హారతి, వరమహాలక్ష్మికి వజ్రాల హారతి. శ్రీలక్ష్మికి హారతి మహాలక్ష్మికి హారతి అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి, అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి.
సంపూర్ణ సూర్య నారాయణ స్వామి సహిత ధనలక్ష్మి సమేత ధన్వంతరి కృప కటాక్ష సిద్ధి ద్వారా సకల ఆరోగ్య సిద్ధ్యర్థం లక్ష్మీ దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం కలశ గణపతి గౌరీ మహాలక్ష్మి కుంకుమ అర్చన అహం కరిష్యే. మళ్ళీ అక్షతలేసి నమస్కారం చేసుకోండి. తదంగా నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం కలశ దేవతార్చనం చ కరిష్యే. కలశంలో అక్షతలు, పసుపు, కుంకుమ అలంకారం చేయండి. అస్మిన్ కలశే వర్ణమావాహయామి, ఇంద్రాద్యష్టదిక్పాలక దేవతమావాహయామి, కుల దేవతామావాహయామి, ఇష్టదేవతామావాహయామి. కలశం గంధపుష్ప.
నమస్తే, నా పేరు గీత. నేను ఈ టెంపుల్కి తరచుగా వస్తుంటాను. ఈ టెంపుల్ యొక్క విశేషత ఏమిటంటే, Jagtial లోపల ఆరోగ్యరీత్యా మనకి దయ చూపించే దేవుడు ఉన్నాడంటే ఆ ధన్వంతరి దేవుడే. అందరి ఆరోగ్యాలను, అందరి లక్ష్మీ కృప అన్ని రకాలుగా మన గుడి నుంచి ఆశీస్సులు దేవుడు సర్వవేళలా సర్వ జగత్తుకు వ్యాపింపజేస్తున్నాడు. ధన్వంతరి దేవి యొక్క విశేషం ఏమిటంటే, మన పురాణ కాలంలో కూడా డాక్టర్లు, సర్జన్లు లేనటువంటి టైంలో మన భారతదేశంలో సుశ్రుతుడు అని చెప్పేసి పెద్ద ఋషి పుంగవుడు మన ఎంతోమందికి సేవ చేస్తూ ఆరోగ్యరీత్యా ఆపరేషన్లు చేస్తూ మన కీర్తిని భారతదేశమంతటా వ్యాపింపజేసిన పెద్ద పెద్ద ఋషులు పుట్టిన భారతావనిలో మన హిందూ గడ్డ లోపల వెలిసిన, మన జగిత్యాలలో వెలిసిన ధన్వంతరి దేవుణ్ణి, ప్రత్యక్ష ఆరాధ్య దైవమైన శ్రీ సూర్య భగవానుణ్ణి మనము నిత్యము కొలిచిన మన జగిత్యాలనే కాదు, మన ప్రపంచమంతటా కూడా అందరూ ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో దీవెనలు అందరికీ అందజేస్తారని చెప్పేసి మన గుడి తరపున మన గుడిని కాపాడుకోవాలి, మన హిందుత్వ ధర్మాన్ని కాపాడుకోవాలి. అందరూ నలుమూలల నుంచి భక్తులు ఈ ప్రాంతానికి వచ్చి ఈ ధన్వంతరి దేవాలయాన్ని సందర్శించగలరని మా యొక్క మనవి.